రోజున వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు, రాష్ట్రంలో ఎక్కడ కూడా శాంతి భద్రతలు లేవు, చంద్రబాబుకి మరి అధికారం లేదు, అధికారంలో ఉండే అధికారం ఇది కూడా లేదని చెప్పి కూడా మాట్లాడుతున్నారు.
శాంతి భద్రతలు లేవుగా, లేవు అసలు. ఎందుకంటే డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగినందుకు రోడ్ల మీద లాగేసి చచ్చిపోయేదాకా హింసించారు. అప్పుడు శాంతి భద్రతలు ఉన్నాయి. అనంతబాబుని డోర్ డెలివరీ చేశారు, అప్పుడు శాంతి భద్రతలు ఉన్నాయి. మరి శిరోమరణం చేశారు, దానికి శాంతి భద్రతలు ఉన్నాయి. ఇప్పుడు ఏం జరిగినాయి ఇక్కడ? ఏం జరగకుండానే జరిగినట్టు సృష్టిస్తున్నారు అంతే, ఇంకేం లేవు. అది
ఏం సార్, నిన్న రాష్ట్ర బడ్జెట్ కేంద్రం సంబంధించి అమరావతి అభివృద్ధికే పదిహేను వేల కోట్లు రిలీజ్ చేశారు కదా, ఎలా ఉంది దీన్ని?
ఎలా ఉంటామంటే సంతోషంగా ఉంది. ఎందుకంటే ఐదు సంవత్సరాలు నీ పరిపాలనలో ఒక్కరోజు ప్రెస్ మీట్ పెట్టావా? మా ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ పెట్టాడు అసలు? ఐదు సంవత్సరాలు ఏ లేవు. ఏ మూలన ఎవడు చచ్చిపోయాడంటే కూడా ప్రెస్ మీట్ పెట్టలేదు, వాడి గురించి మాట్లాడలేదు. ఇవాళ వచ్చి ఎవరినో చేశారు, నల్లగొడ్డలు వేసుకొని తిరిగేస్తున్నాము, మాకు శాంతి భద్రతలు లేవంటే అది నమ్ముతారా జనం? జనం నమ్మరు, కేంద్రంలో కూడా నమ్మరు. అది
ఈ రోజున రా రెడ్ బుక్ పేరుతోనే ఇలా కావాలనే కక్ష సాధింపుగానే వైసీపీ నాయకుల మీద అత్యాచారాలు చేస్తున్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా.
అసలు అసలు కక్ష సాధింపు అనే మాటే లేదు. కక్ష సాధింపు అనే మాట ఆ గత ప్రభుత్వంలో ఉంది.
కక్ష సాధింపు ఉంటే వన్ మినిట్ అండి, వన్ మినిట్.
ప్రతి ఒక్కడికి కష్ట సాధింపే కానీ రెండో మాట లేదు.
కక్ష సాధింపు ఉన్నట్టయితే ninety percent of all the people జైళ్ళలో ఉండేవారు. That that is not done.
కష్ట కష్ట సాధింపు అనేది లేదు. గత ప్రభుత్వంలో గెలవాలి, మనం కష్ట కష్ట సాధింపు చేయాలనే చేశారు వాళ్ళు, గత ప్రభుత్వం చేశారు. ఈ ప్రభుత్వంలో కష్ట సాధింపు అనేది ఎవరికీ లేదు. అయితే అందరినీ ఇబ్బంది పెట్టారనేదే ఒక ఇబ్బందికరమైన బాధ ఉంది అందరికీ. కానీ కష్ట సాధింపు లేదు. ఇప్పుడు చట్టం ఉంది, చట్టం దాని పని దాన్ని చేసుకుపోద్ది. అభివృద్ధి మన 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 పని. మన ముఖ్య ఇప్పుడు వచ్చిన ముఖ్యమంత్రి గారు అభివృద్ధి మనకు కావాలి, దాని గురించే మనం చూడాలి. కష్ట సాధింపులు మనకొద్దు, చట్టం దాని పని చేసుకెళ్ళిపోద్ది, అదే చెప్తున్నారు ఆయన.
సరే సార్, గత ప్రభుత్వంలో చూసిన సామాన్యుడు ఏదన్నా తప్పు జరిగిన నోరెత్తి మాట్లాడినా సరే పోలీసులు వచ్చేసి అరెస్ట్ చేయటం కానీ ఏదో జరిగిపోయి సామాన్య పరిస్థితి. ఈ ప్రభుత్వం ఎలా ఉంది సార్? సామాన్యుడు ఏమన్నా నోరెత్తి మాట్లాడినా ఎలా ఉంది?
గ ఇప్పుడు గత ప్రభుత్వంలో నీలాంటి వాళ్ళు వచ్చి మీడియా దగ్గరికి వచ్చి బాబు రెండు మాటలు మాట్లాడతామంటే మాకే భయం వేసేది, ఎందుకు వచ్చింది మాకు ఈ బాధ అని. ఇప్పుడు మేము మాట్లాడే తప్పులే ఉన్న వాస్తవాలు మాట్లాడుతున్నాం, వాస్తవాలు మాట్లాడుతున్నాం, దాని గురించి భయం లేదు. అప్పుడు ఏ మాట మాట్లాడినా ఈడెవడో మాట్లాడుతున్నాడని చెప్పని ముందు ఆయన ఏదో ఒకటి చేయటానికే పోలీసులు వచ్చేయటం, పోలీసులు ఇది చేయటం, అటువంటి అరాచకం ఎక్కువ ఉండేది ఇదివరకు. ఇప్పుడు అటువంటి భయం లేదు, స్వతంత్రంగా బతకొచ్చు ఎవరైనా కానీ. అది
ఏం సార్, ఈ రోజున మహిళల మీద అత్యాచారాలు కానీ డ్రగ్స్ కానీ, ముఖ్యంగా డ్రగ్స్ చూసుకుంటే బాగా విపరీతంగా పెరిగిపోయిందని చెప్పి కూడా వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు కదా. గత ప్రభుత్వంలో చూసుకుంటే ఎలా ఉంది, ఈ ప్రభుత్వం ఎలా ఉంది సార్?
గత ప్రభుత్వం ఏమో గంజాయి, డ్రగ్స్ మొత్తం దొరికేది. ఇప్పుడు ఎక్కడన్నా ఉందరా అంటే దాన్ని పుట్ట ఏళ్ళుతో సహా పీకేస్తున్నారు. ఇంకేం చెప్పుకుంటారు వాళ్ళు?
ఈ ప్రభుత్వంలో బాగా పెరిగిపోయిందని చెప్పి
ఇదే ఈ పేరుకున్నదంతా మొత్తం తీ తుడిచేస్తున్నారు పొక్లేళ్ళు పెట్టి ఇక్కడ.
ఉమ్.
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, గత ప్రభుత్వంలో దాని పేరుకుంది, బాగా పైదాకా పేరుకుంది. గంజాయి బస్తాలు బస్తాలు ఏంటి, డ్రగ్స్ కూడాను కంటైనర్లు కంటైనర్లు వచ్చింది, ఇవన్నీ కూడాను.
పండించింది వాళ్ళేగా.
అది
ఏంటి సార్ అన్నా క్యాంటీన్లు గత ప్రభుత్వంలో తీశారు కదా, సామాన్యులు కడుపు నిండా తినే భోజనాన్ని ఈ రోజున వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. ముష్టి ఐదు రూపాయల కోసం ఐదు రూపాయలు పెట్టే భోజనం వీళ్ళు ఎందుకు ఇంత హవా చేస్తున్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఐదు అడుక్కునేవాడికి పది పైసలైనా వచ్చిందే, రూపాయి వచ్చినా వచ్చిందే. అట్లాంటి వాళ్ళు వందల మంది భోజనం చేస్తారు. ఈ ఐదు రూపాయలు వాళ్ళు ఎందుకు ఇవ్వలేకపోయారు? ఐదు రూపాయలే భోజనం, ఇంకొక రూపాయి వేసుకొని వీళ్ళే పెట్టొచ్చుగా అన్న క్యాంటీను. అసలు వీళ్ళు అది కూడా పెట్టలేదు కదా. ఆ పెట్టకపోవటమే జనాలకి అన్నం కూడా పెట్టలేదు అని చెప్పని బా మాట వచ్చింది.
ఎలా ఉంది సార్ నలభై ఐదు రోజుల పరిపాలన ఎలా ఉంది సార్?
ఏమో ఇప్పుడు వరకు రాష్ట్రంలో అంతా బాగానే ఉంది అనుకుంటున్నారు, బాగానే ఉంది, ఇట్లాగే ఉండాలని కోరుకుంటున్నాం మేము.
ఉమ్.
అది
గతంలో జగన్మోహన్ రెడ్డి ఇలా చేయలేదంటారా
జగన్మోహన్ రెడ్డి గారికి ఏం తెలుసండి అసలు పరిపాలన గురించి తెలిస్తే? అసలు ఒకటి నువ్వు ఒకరోజు నువ్వు ఢిల్లీ ఎన్నిసార్లు వెళ్ళావు, ఒక్కరోజు నువ్వు ప్రెస్ మీట్ పెట్టావా? నేను మోడీ గారిని ఇది అడిగాను, నా మన రాష్ట్రానికి ఇది ఇస్తానన్నారు అని ఏదన్నా ఒక్కరోజు చెప్పాడు ప్రజలకి? ఏం లేదు. వెళ్ళటం రావటం, వెళ్ళటం రావటం. ఎన్నిసార్లు వెళ్ళి వచ్చారు? కొన్ని కోట్లు ఖర్చు వెళ్ళి రావటానికి. ఆ మాత్రానికి వెళ్ళటం ఎందుకు? ఆ మాత్రానికి వెళ్ళటం ఎందుకు? వెళ్ళాలంటే వెళ్ళామంటే ప్రతిపక్ష నాయకుడు కాదు కానీ లేకపోతే ముఖ్యమంత్రిగా కానీ, అయ్యా మా రాష్ట్రంలో ఇన్ని బాధలు ఉన్నాయి, వాటికి ఏదన్నా మీరు చెయ్యాలి, నేను అడిగాను మోడీ గారు నాకు ఇచ్చేస్తానన్నాడు అనేది జనాలకు చెప్పాలి కదా. జనాలకు చెప్పినప్పుడు ఇంకా మనకి ఇంకేం తెలుసుద్ది ఆ ముఖ్యమంత్రి మరి ఎంత పరిపాలన ఎలా ఉంటుంది అనేది.
ఆయనతో ఆయనతో పోల్చుకోవడం కూడా అనవసరం.
సార్? ఈ రోజున రాష్ట్రంలో ఎక్కడ శాంతి భద్రతలు లేవని చెప్పి ఢిల్లీలో ధర్నా చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళారు కదా, ఏంటి అసలు ఢిల్లీ వెళ్తా కారణం ఏంటి, ఎలా చూడొచ్చు దీన్ని?
అది ఏమండి ఢిల్లీ వెళ్ళటానికి కారణం అంటున్నారా? ఢిల్లీ వెళ్ళటానికి కారణం లేకపోతే ఇక్కడికి వెళ్తే అసెంబ్లీలో కూర్చోవాలి, వెళ్ళి దానికి డుమ్మా కొట్టచ్చు, అసెంబ్లీలో కూర్చోకుండా వెళ్ళిపోవచ్చు. రెండోది మరి ఏదో ఒకటి చూపించాలి. అక్కడేమో పదకొండు వందల ఎకరం ఉత్తరాంధ్రలో దోశారు వైసీపీ, విజయసాయి రెడ్డి గారు ఉన్నాడు, ఆయనది వచ్చేసింది బయటికి చిటక, మళ్ళీ అదే అక్కడ బయటపడిపోద్దో ఇదంతా దేన్ని కొద్ది గాలి మళ్ళించాలి చేయాలని చెప్పి ఏదన్నా వాళ్ళ పక్క నుంచి వచ్చినాయి అనుకో, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్కడ తగలబెట్టించాడు, అది వచ్చింది బయటికి, విజయసాయి రెడ్డిది ఇక్కడ వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఇవన్నిటిని డైవర్ట్ చేయటానికి కోసం ఢిల్లీ వెళ్ళారు, అంతేగాని ఏమి చేయటానికి కాదు. ముప్పై అచ్చులు అన్నారు, ముప్పై అచ్చులు ఏ అచ్చులు చూపించు, ముప్పై అచ్చులు ఎక్కడా? మరి గత ప్రభుత్వంలో చేసిన అచ్చులన్నీ తిత్తే వందల అచ్చులు ఉన్నాయి.
ఉమ్.
మరి సింపుల్గా మాట్లాడుకుంటే డాక్టర్ సుధాకర్ ఏం పాపం చేశాడు? ఆయన ఒక వైద్యుడు, పది మందికి సేవ చేసే ఆయన ఒక మాస్క్ అడిగారు అని చెప్పి రోడ్లను తిప్పి కొట్టారు పోలీసులు. వాళ్ళకన్నా అన్నం తినలేదా పోలీసులు? అసలు అన్నం తిన్నారు వాళ్ళు? చేతులు కట్టేసి రోడ్డు మీద చేశారు. వాడెవడో అనంతబాబు అంట సుబ్రహ్మణ్యాన్ని సావదింగి కారులో తీసుకెళ్ళి డోర్ డెలివరీ ఇచ్చాడు. వాడు వస్తే జైలు నుంచి వాడి ఊరేగింపు అవన్నీ చేశాడు. ఆయన ముఖ్యమంత్రి? అట్లా చేయొచ్చా ముఖ్యమంత్రి అనేవాడు? అది తప్పు, అది ఎందుకు చేసావు అని ఆయన అనాలి. మీరు డాక్టర్ సుధాకర్ అడిగినప్పుడు సుధాకర్ని కూడా మీరు ఎందుకు సుధాకర్ని అంత ఇబ్బంది పెడుతున్నారు, అతను అడిగిందేంటి, మీరు వదిలేయండి, దాని గురించి పట్టించుకోవద్దని చెప్పి అని అనాలి కదా. ఒక్కరోజు ప్రెస్ మీట్ పెట్టాడా? ఈడెవడో వాళ్ళు పొడుచుకుంటే ప్రెస్ మీట్ పెట్టి నల్లగొడ్లు కట్టుకొని బయటకు వచ్చి ఇస్తే ఇంకా అది కరెక్ట్ అనుకుంటారా?
ఎంపీ బట్టలు
ఇప్పుడు రఘురామకృష్ణరాజు ఉన్నాడు, తీసుకెళ్ళారు, కింద కాళ్ళు ఇంతలా వాసిపోయినాయి ఒక ఎంపీ.
ఆ పార్టీ ఎంపీ
మరి ఆయన నర్సాపూర్ ఎంపీ, ఆయన్నే కాళ్ళు వాసిపోయినట్టు కొట్టారు. మరి ఎంత ఇబ్బంది పడ్డాడు ఆయన?
ఏం పార్టీ?
అదే పార్టీలో ఉన్న ఎంపీని ఆ రకంగా హింసించినప్పుడు నువ్వే ప్రెస్ మీట్ పెట్టలేదు, కాళ్ళు వాసిపోయినాయి.
డాక్టర్ మార్చి రాంగ్ రాంగ్ స్టేట్మెంట్ ఇప్పించారు.
మరి అటువంటివన్నీ చాలా ఉన్నాయి, అవన్నీ కూడా చాలా ఉన్నాయి.
ఏం దెబ్బ తగలని డాక్టర్ మార్చి
కానీ ఈ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వానికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందండి.
వెళ్దాం రండి,
ఇప్పటికీ ఆరోపిస్తున్నారు సార్, ఒకవేళ మధ్యంతర ఎన్నికలు కానీ జరిగితే వైసీపీ విజయడంకా మోగిస్తుందని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా.
అది రోడ్డు
మోగించుకోమని ఏమో.
ఏంటది మోగిచ్చేది? మోగిస్తుంది కాదు అసలు. ఇప్పుడు ఇప్పుడు కాదండి, ఇప్పుడు ఏ ఎమ్మెల్యే అయినా కానీ ఏ ఎమ్మెల్యే అయినా కానీ రిజైన్ చేసి మళ్ళీ పోటీ చేయమను, ఒక సీటుకి వెళ్ళమను, అప్పుడే మొత్తం రాష్ట్రం అంతా గెలిచినట్టు.
ఇప్పుడు వచ్చిన పదకొండు కూడా రావంటారా?
ఇక అవన్నీ తర్వాత ఒకరిని ఎవరినైనా కానీ రిజైన్ చేసి గెలిపించుకోమను, అప్పుడు మొత్తం రాష్ట్రం అంతా గెలిచినట్టే.
అంతే అంటారు.
ఏమీ లేదు, మాట ఏదో పైకి మాట చెప్పుకోవాలి అంతే జరుగుతుంది అది.
Okay, thank you sir.
Thank you.